రేపు కార్తీక బుధవారం రోజు మిరియాలతో ఇలా చేస్తే ఇరవై నాలుగు గంటల్లో మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోయి కోటీశ్వరులుగా మారిపోతారు. రేపు కార్తీక బుధవారం మీ ఇంటిలో ఉన్న మిరియాలతో ఒక చిన్న పరిహారాన్ని చేస్తే మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. మిరియాలు ఆరోగ్యపరంగా చాలా మేలును చేస్తాయి. అలానే మిరియాలతో పరిహారాలు చేయటం వలన డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, నరదిష్టి సమస్యలు అన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మనలో చాలామంది బాగా డబ్బును సంపాదిస్తారు, కానీ వీటిని పొదుపు చేయలేకపోతారు. అలాగే కొంతమంది డబ్బును సంపాదించడానికి మార్గాలతో వెతుక్కుంటూ ఉంటారు, కానీ డబ్బు సంపాదించడానికి వారికి ఒక అవకాశం కూడా దొరకదు. మనందరి జీవితాల్లో డబ్బు ఒక ముఖ్య పాత్రను పోషిస్తుంది. ఎవరి దగ్గర డబ్బు ఎక్కువగా ఉంటే వారి దగ్గర జనాలు ఈగల్లాగా ఉంటారు. డబ్బు ఉన్నవారిని, డబ్బు లేని వారిని ఈ సమాజం వేరువేరుగా చూస్తుంది. కొంతమందికి డబ్బుకు లోటు లేకపోయినా వారి జీవితం ఏదో ఒక సమస్యతో నిండిపోయి ఉంటుంది. మరి కొంతమందికి ఆర్థిక సమస్యలే ముఖ్యమైన సమస్యలుగా ఉంటాయి. ఒకవేళ మీకు ఆర్థిక సమస్యలు ఉన్నా లేకపోయినా మీరు మనశ్శాంతిగా ఉండలేకపోతున్నారు అంటే దానికి ప్రధాన కారణం నరదిష్టి. కొంతమంది తెలిసో తెలియకనో మీ ఎదుగుదలను చూసి ఏడుస్తూ ఉంటారు. మీ ఇంటిపై లేదా మీ ఇంటిలోని వారిపై ఇతరుల చెడు దృష్టి పడినప్పుడు వారికి ఆరోగ్యపరంగానూ ఆర్థిక పరంగానూ సమస్యలు వస్తాయి. పీడకలలతో బాధపడిపోతుంటారు. అందరితో కలిసిమెలిసి ఉండలేకపోతారు. ఇలా మీ ఇంటిలో వారు ఎవరైనా సరే బాధపడుతున్నట్లయితే రేపు కార్తీక బుధవారం మిరియాలతో ఈ చిన్న పని చేయండి. మిరియాలతో ఈ చిన్న పని చేయడం వలన మీ ఇంటి వాతావరణం మారిపోతుంది. ఇరవై నాలుగు గంటల్లో మీపై ఉన్న చెడు శక్తి అంతా కూడా పోతుంది. మీ ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మరి రేపు కార్తీక బుధవారం మిరియాలతో ఏ పరిహారం చేయాలో తెలుసుకునే ముందు బ్రహ్మరాతను ఎవరు మార్చలేరు అని ఎందుకు అంటారో తెలిపే కథను విందాం. సర్వసాధారణంగా సమాజంలోని పెద్దలు బ్రహ్మరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది, ఆయన ఇచ్చిన ఆయుష్ ఉన్నంత వరకు బ్రతుకుతూనే ఉంటాం అని అంటూ ఉండడం కనిపిస్తూ ఉంటుంది. అలాంటి మాటలకు ఓ ఉదాహరణగా రావణాసురుడి కథే కనిపిస్తుంది. రావణాసురుడు బ్రహ్మ దగ్గర నుంచి వరాలు పొందిన తర్వాత దేవతలు, ఋషులు సహా సర్వలోకాల్ని బాధించసాగాడు. రాక్షసానందంతో ఒక్క ఆసురుడు పుష్పక విమానమెక్కి లోకాలన్నిటి మీదకు దండెత్తుతున్న సమయంలో ఒకనాడు ఆకాశ మార్గాన నారదముని ఎదురయ్యాడు. నారదుడికి నమస్కరించి రావణుడు కుశల ప్రశ్నలు అడిగాడు. నారదుడు ఎంతో సంతోషించి రావణుని ప్రయాణ కారణమేమిటని అడిగి తెలుసుకున్నాడు.
దేవతలందరినీ జయించడమే తన ప్రయాణపు లక్ష్యమని రావణుడు చెప్పాడు. అప్పుడు నారదుడు రావణుడితో అదేదో కష్టపడి అందరి మరణానికి కారణకుడైన యమధర్మరాజును జయిస్తే ఎక్కువ ఫలితం ఉంటుందని ఆ ప్రయత్నం చేసి చూడమని చెప్తాడు. కానీ యమపురికి వెళ్ళే మార్గం చాలా కష్టతరమైనదని నారదుడు రావణుడిని హెచ్చరిస్తాడు. ఆ హెచ్చరిక ఆ రాక్షసుడికి మరింత ఉత్సాహాన్ని ఇస్తున్నట్లయింది. రావణుడు వెంటనే యమపురికి బయలుదేరుతాడు. ఇంతలో నారదుడు వెళ్ళి యమధర్మరాజుకు రావణాసురుడి యుద్ధానికి వస్తున్నట్టుగా చెప్పాడు. నారదుడు అలా చెప్తున్నంతలోనే గొప్ప కాంతులతో విరజిల్లుతున్న పుష్పక విమానమెక్కి రావణాసురుడు యమలోకంలో ప్రవేశించాడు. ఎన్నో పాపాలను చేసి వాటికి తగిన ఫలితాలను అనుభవిస్తున్న ఎందరెందరినో రావణాసురుడు అక్కడ చూశాడు. భయంకరమైన రూపాలు కలిగిన యమకింకరులు అక్కడ ఉన్నాడు. ఆ కింకరులు పెట్టే బాధలకు తట్టుకోలేక పాపం చేసిన వారంతా ఏడుస్తూ ఉండడం కనిపించింది. కొంతమంది పురుగులకు, మరికొంతమంది కుక్కలకు ఆహారంగా అయిపోయి భయంకరంగా కేకలు పెట్టడం కనిపించింది. మరికొంతమంది రక్త ప్రవాహంతో ఉన్న వైతరిణి నదిని దాటి కాలుతున్న ఇసుకలో దొర్లాడుతూ పెడబొబ్బలు పెడుతూ యాతన పడుతూ ఉన్నారు. మరికొంతమంది పుణ్యాత్ములను ఆ పక్కనే ఉన్న ప్రదేశంలో రావణుడు చూశాడు. సంగీత వాయిద్యాలను వింటూ కొంతమంది సంతోషిస్తూ ఉన్నారు. గోదానం చేసిన వారు పాలను, అన్నదానం చేసిన వారు సుఖాన్ని అనుభవిస్తున్నారు. యమభటుల చేతిలో బాధలు అనుభవిస్తున్న పాపాత్ములు కొంతమందిని బాధ అనుభవించకుండా రావణుడు పక్కకు లాగాడు. పాపులకు తగిన శిక్ష అనుభవించకుండా రావణుడు అలా అడ్డుకోవడంతో యమభటులకు కోపం వచ్చింది. వెంటనే ఆ భటులంతా రావణాసురుడిని, అతని సైన్యాన్ని ఎదుర్కొన్నారు. రావణాసురుడు ఎక్కి వచ్చిన పుష్పక విమానాన్ని చుట్టుముట్టి దాన్ని ముక్కలు ముక్కలుగా విరిచి వేశారు. బ్రహ్మ వరం కారణంగా ఆ పుష్పక విమానం మళ్ళీ మామూలుగా ప్రత్యక్షమైంది. యమభటులు రావణసేన ఘోరాతి ఘోరంగా యుద్ధం చేయసాగారు. యమభటులు మంత్రుల్ని విడిచిపెట్టి రావణాసురుడి పైకి శూల వర్షాన్ని కురిపించాడు. అలా కురిపించడంతో ఆ బాధను తట్టుకోలేక ఆయన కింద పడిపోయారు. కవచం పడిపోయింది. కొద్ది క్షణాలు ఆగి మళ్ళీ లేచి పాశుపతాస్త్రాన్ని సంధించాడు. అప్పుడు యమభటులు ఒక అడుగు వెనక్కి వేశారు. వెంటనే రావణుడు, అతడి మంత్రులు జయ జయ ధ్వానాలు చేశారు. ఆ శబ్దం యమధర్మరాజుకు వినిపించి శత్రువును జయించడానికి తానే స్వయంగా బయలుదేరాడు.
ఆయన వెంట మూడు లోకాలను నాశనం చేయగలిగిన శక్తి ఉన్న మృత్యుదేవత బయలుదేరింది. యమధర్మరాజు కాలపాశంతోనూ ముద్గురం లాంటి ఆయుధాలతోనూ రావణుడి మీద ఆగ్రహించి బయలుదేరాడు. అలా కోపంతో వస్తున్న యమధర్మరాజును చూసి రావణాసురుడి మంత్రులంతా కూడా తలా ఒక దిక్కుకు భయంతో పరిగెత్తారు. యమధర్మరాజు రాకను రావణుడు మాత్రం లెక్క చేయలేదు. అలాగే మొండిగా నిలుచున్నాడు. యముడు మరీ కోపంతో తన దగ్గర ఉన్న శక్తి స్తోమరం అనే ఆయుధాలను రావణుడిపైకి విసిరాడు. ఆ ఆయుధాలు దెబ్బలకు తగిలిన రావణాసురుడు లెక్క చేయకుండా అలాగే నిలబడ్డాడు. ఆ యుద్ధం చూడడానికి దేవతలు, గంధర్వులు, ఋషులు, బ్రహ్మదేవుడు సహా అక్కడికి వచ్చారు. రావణాసురుడు తన విల్లును ఎక్కుపెట్టి మృత్యుదేవతపైకి నాలుగు బాణాలు, యముడి మీదకు అనేక అనేక బాణాలను వదిలాడు. అందుకు కోపించిన యముడు ముక్కు పుట్టల నుంచి గొప్ప అగ్ని జ్వాలలు బయలుదేరాయి. ఆ అగ్ని రావణాసురుడిని దహిస్తుందని మృత్యువు యముడు అనుకున్నాడు. అలా జరగకపోయేసరికి మృత్యువు యముడితో తనను రావణుడి మీదకి వదలాలని, వాడిని నాశనం చేస్తా వస్తానని పలికింది. యముడు తానే స్వయంగా రావణుని సంహరించాలని తన చేతిలో ఉన్నది కాలదండాన్ని పైకెత్తాడు. శత్రువు మీదకి దాడి చేయడానికి సిద్ధంగా కాలపాశం, మృద్గురం లాంటి ఆయుధాలు సిద్ధమయ్యాయి. ఆ తీవ్ర పరిస్థితి చూసి దేవతలంతా గజగజ వణికిపోయారు. బ్రహ్మదేవుడు కల్పించుకొని యముడిని వారించాడు. కాలదండం ప్రయోగిస్తే రావణుడు మరణించటం తప్పదని, అలా జరిగితే అతడికి తానిచ్చిన వరం విఫలమైనట్టుగా అవుతుంది గనక కోపాన్ని ఉపసంహరించుకోవాలని బ్రహ్మదేవుడు యముడికి నచ్చజెప్పాడు. బ్రహ్మ మాటలను గౌరవించి యముడు వెనుదిరిగి వెళ్ళిపోయాడు. రావణాసురుడు చరిత్రలోని ఇలాంటి సన్నివేశాలు చూసినప్పుడు ఆ రాక్షసుడు బ్రహ్మ వలన వలన వరం పొంది దేవతలను ఎంతగానో ఇబ్బంది పెట్టాడో అర్థమవుతుంది. ఇలాంటి అనేక అనేక కారణాలు రామావతారంలో విష్ణువు భూలోకానికి రావడానికి దారితీశాయి. దీని ద్వారా తెలిసింది ఏమిటి అంటే, పూర్వజన్మలో జయ విజయలో ఒకడైన రావణుడు శ్రీ విష్ణువుతో మాత్రమే యుద్ధం చేసి చనిపోయి మూడు జన్మలు ముగించి శ్రీహరి ద్వారపాలకులుగా చేరారు. దానికి శ్రీహరితో యుద్ధం చేసి మరణాన్ని పొందడమే మార్గం కాబట్టి బ్రహ్మరాత మన కర్మఫలాన్ని అనుసరించి లెక్కలు వేశాకే రాయబడుతుంది. కాబట్టి బ్రహ్మ తనకు తోచినట్టుగా రాయడానికి లేదు. కాబట్టి బ్రహ్మరాత నా రాత తప్పదు అంటాడు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే, పరిహార శాస్త్రంలో నల్ల మిరియాలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మిరియాలు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి మంచి మూలికగా పనిచేస్తాయి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, మిరియాలు అదృష్టాన్ని కూడా తెచ్చిపెడతాయి. మీ జీవితంలో ఉన్న చీకట్లను తరిమి కొడతాయి. అయితే నల్ల మిరియాలతో ఏం చేయాలి అంటే రేపు కార్తీక బుధవారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈరోజు తలస్నానం చేయాలి. అలాగే పూజ కూడా చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఏమీ తినకుండా చేయాలి. మీరు ఉదయం ఈ పరిహారం చేసిన, సాయంత్రం ఈ పరిహారం చేసిన స్నానం ఖచ్చితంగా మాత్రం చేయాలి. అలాగే దీపం కూడా వెలిగించుకోవాలి. ఇక ఇప్పుడు ఒక ప్రమిదను తీసుకోండి. మన అందరి ఇంటిలో ప్రమిదలు అయితే ఉంటాయి కదా. అయితే ఒక ప్రమిదను తీసుకొని అందులో ఆవాల నూనెను వేసుకోవాలి. ఈ పరిహారంలో ఆవాల నూనెను ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఈ పరిహారం నరదిష్టి నుండి బయటపడడానికి చేస్తున్నాం కాబట్టి ఆవాల నూనెను వాడాలి. ఆవాల నూనె పోసి నాలుగు ఒత్తులను ఆ ప్రమిదలో వేసుకోవాలి. నాలుగు ఒత్తులు ప్రమిదలో ఒక్కొక్క వైపు వేయాలి. ఆ నాలుగు ఒత్తులు నాలుగు దిక్కులను చూస్తున్నట్టుగా వేసి దీపం వెలిగించుకోవాలి. అలా దీపం వెలిగించిన దాంట్లో తొమ్మిది మిరియాలను కూడా వేయాలి. మిరియాలను ఉన్న ప్రమిదలో వేశాక ఆ ప్రమిదను ఒక ఆ ప్లేట్లో పెట్టుకొని ప్లేట్లను ఇల్లంతా కూడా ఒక్కసారిగా తిరగాలి. అన్ని గదులలో తిరగాలి. ప్రతి గదిలో తిరిగేటప్పుడు మనసులో మా ఇంటిలో ఉన్న చెడంతా పోవాలి, మా ఇంటి వారిపై ఉన్న చెడు శక్తి నరదిష్టి అంతా పోవాలని అనుకుంటూ అన్ని గదుల్లో తిరిగి ఆ దీపం ప్లేట్ను ఎవరైనా గదిలో మూలన పెట్టండి. ఎవరికి కనబడని ప్లేస్లో ఈ ప్లేట్ను పెట్టండి. ఈ పరిహారం మొదలు పెట్టే ముందు అంటే దీపం వెలిగించే ముందు ఒక్కసారి టైం చూసుకోండి. మళ్ళీ ఇరవై నాలుగు గంటల తర్వాత అదే సమయానికి ఆ ప్లేట్లో పెట్టిన ప్రమిదను కదిలించాలి. ఒకవేళ మీరు ఉదయం ఏడు గంటలకి పరిహారం చేస్తే మరుసటి రోజు ఏడు గంటలకి మిరియాలు వేసిన దీపం దగ్గరికి వచ్చి నమస్కరించుకోవాలి. స్నానం చేసిన తర్వాతనే ఈ మిరియాల దీపం దగ్గరికి వెళ్ళాలి. ఆ తర్వాత ఆ ప్రమిదలో వేసిన ఒత్తులను పక్కకు పెట్టాలి. మిరియాలను ఆ ప్రమిదలోనే ఉంచి రెండు కర్పూర బిళ్ళలను వేసి కర్పూరాన్ని వెలిగించాలి. ఆ మిరియాలను ఇలా కాల్చడం వల్ల మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పో బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటి వారికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. నాలుగు వైపులా ఒత్తులను వేయడం వల్ల నలువైపుల నుండి వచ్చే చెడంతా కూడా లాగేసుకుంటాయి ఆ మిరియాలు. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీరు మార్పును చూస్తారు. మిరియాలకు చెడు శక్తిని లాగేసుకునే శక్తి ఉంటుంది. ఇలా రేపు కార్తీక బుధవారం రోజున మిరియాల దీపం వెలిగిస్తే ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు తిరగనేదే ఉండదు. చాలామంది మేము ఇతరుల ఏడ్పుల వలన ఎదగలేకపోతున్నాము, మా ఆర్థిక పరిస్థితి మెరుగుపడటం లేదని బాధపడిపోతుంటారు. అలాంటి వారందరూ కూడా ఇంటికి ఈ ఒక్క ఫోటోను తగిలించండి. ఈ ఒక్క ఫోటోను మీ ఇంట్లో వ్యాపార స్థలంలో పెడితే మీ ఇంటిపై, మీ వ్యాపారంపై ఎలాంటి చెడు శక్తి పనిచేయదు. కీడు కలిగించే చెడును లేదా దృష్టిని దిష్టి అంటారు. దీని గురించి ఒక నానుడి కూడా మనకు తెలిసిందే. నరుడి దిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు. దీని అనుభవం పొందిన వారికి దీని ప్రభావం ఎలా ఉంటుందో తెలుస్తుంది. దృష్టి అంటే చూపు. మనం చూసే చూ సహజంగా దేనినైనా చూడడం వలన హాని ఉండదు. కానీ ఈర్ష్య ద్వేషాలతో చూసే చెడు దృష్టి చాలా హాని చేస్తుంది. ఆ చెడు దృష్టి తాకే మనిషి అయినా సరే మరి దేనినైనా మాడి మసి చేస్తుంది. దిష్టి నుండి కాపాడడానికి సర్వశక్తివంతుడైన శుభదృష్టి గణపతి ద్వారా బయటపడవచ్చు. ఆ అశుభ దృష్టి మిమ్మల్ని బాధించకుండా ఉండడానికి ఈ గణపతిని పెట్టుకోండి చాలు. మహాగణపతి యొక్క ముప్పై మూడవ రూపమే ఈ శుభదృష్టి గణపతి. చాలా విచిత్రంగా ఉంటుంది గణపతి రూపం. గణపతికి మహావిష్ణువు తర్వాత శంకు చక్రాలను ధరించిన దైవశక్తి ఉంటుంది. శుభదృష్టి గణపతి ఒక్కడే దిష్టి అనే దృష్టి నుంచి మనల్ని రక్షించి సుఖ సంతోషాలను ఇవ్వగలడు. శుభదృష్టి గణపతి దివ్య రూపాన్ని ఇంట్లో పెట్టుకోవడం వలన మనకు దిష్టి బాధలు ఉండవు. ప్రతిరోజు ఆయన రూపాన్ని పూజించాలి. ఈ శుభదృష్టి గణపతిని కంపెనీలు, ఫ్యాక్టరీలు, ఆఫీసులు, దుకాణాలు పూజించటం వలన దుష్ట శక్తుల ప్రభావాలు తొలగి మంచి లాభాలు కూడా అభివృద్ధి చేకూరుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ శుభదృష్టి గణపతిని ఆరాధించాలి. గృహంలో ఈ శుభదృష్టి గణపతి పటాన్ని గోడపై ఉత్తర దిశ చూసేలాగా తగిలించుకోవాలి. పూజ గదిలో కానీ ఇంటికి వచ్చే అందరి దృష్టి ఆకర్షించే విధానంగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ శుభదృష్టి గణపతి శత్రువులను సంహరించి యుద్ధరంగం నుంచి వచ్చిన విజేతల విజయలక్ష్మి వరించిన వీరునిగా సమరూపంలో విజయోత్సవంతో దర్శనమిస్తాడు. ఈ దృష్టి గణపతి ఫోటోను మీ ఇంట్లో వ్యాపార స్థలంలో పెట్టుకొని మంచి శుభ ఫలితాలను పొందుకోండి. అలాగే రేపు కార్తీక బుధవారం మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాన్ని చేసి నరదిష్టి వంటి చెడు ప్రభావాల నుండి బయటపడేసి సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ గణపతిని ఆరాధించాలి. గృహంలో ఈ శుభదృష్టి గణపతి పటాన్ని గోడపై ఉత్తర దిశ చూసేలాగా తగిలించుకోవాలి.